నా పేరు ఎర్రమాద రత్నారెడ్డి, మా గ్రామం పెద్ద సూరారం. ఈ palm oil ఇప్పుడు మనం ఉండే ప్లేసు ఇది 3 ఎకరాల చిల్లర ఇది. అయితే ఇక ఆ తర్వాత నుంచి మాత్రం మనం ఎంత కాంప్లెక్స్ ఎరువు కానీ ప్లస్ ఈ రసాయన ఈ ఎరువులు పెంటమట్టి ఇలాంటి ఎంత చేసుకుంటే అంత. ఇప్పుడు మనం ఈ తోటకు మనం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఇంత ఈ సైజు రాదు. ఇప్పుడు 4 ఇయర్స్ చెట్లు ఇవి, 4 సంవత్సరాలే. అయితే ఈ టైప్ వచ్చిందంటే ఇది అన్నట్టు ఇప్పుడే బాగా వచ్చేసింది దీనికి అప్పుడే ఆల్రెడీ. ఆ చిన్న మొక్క ఒకటి పెంచేటప్పుడు మాత్రం అప్పుడప్పుడు క్లోరిపైరిఫాస్ అన్నా మోనోక్రోటోఫాస్ అన్నా ఓ నెలకోసారి మొగులలో పోయాలి ఒక 2 ఇయర్స్ వరకు. ఇక ఆ తర్వాత నుంచి మాత్రం నీకు ఏది అవసరం వద్దు, లేదు ఏం లేదు ఎక్కడ లేదు. ఏంటంటే ఇప్పుడు ఇక ఈ సంవత్సరం నుంచి ఒక ఈ ఆరేడు ఇప్పుడు 4 సంవత్సరాలు కదా, ఇప్పుడు ఈసారి అయినా ఒక ఇప్పుడు 4 సంవత్సరాల చెట్టు అయినా బాగుంది కాబట్టి ఒక 6 టన్నుల దాకా వస్తుంది. మనం ఎప్పుడు ఒక వర్షాకాలం ఒక 3 నెలల నుంచి 4 నెలల గ్యాప్ ఉంటుంది, అప్పుడు కూడా ఎంతో కొంత వస్తుంది. బర్రెపాటు అయిపోయి ఎనీ టైం వస్తూనే ఉంటుంది గెల. నువ్వు ఎంత దానికి పెట్టితే అంత వస్తూనే ఉంటుంది. ఎనీ టైం డబ్బులు ఉండాల్సిందే రైతు ఖాతా అకౌంట్లో. దీనికి అది లేదన్నమాట. మనం మామూలుగా ఇప్పుడు వస్తుంది అట్లా అది లేదు. మనం ఎంత చేసుకుంటే అంత దానికి నువ్వు పెట్టుబడి పెట్టుకొని నువ్వు తీసుకో, పంట తీసుకో, అంతే దానికి. ఈ palm oil మార్కెటింగ్ కూడా ఇబ్బంది లేదు మనకు. ఈ రుచి వాళ్ళు తీసుకుంటారు. ప్రతి నెల 3వ తారీఖు, 13వ తారీఖు, 23వ తారీఖు ఉంటుంది. వాళ్ళ బండి వస్తుంది, వాళ్ళ మనకు ఫోన్ చేస్తారు వస్తుందని. ఈ చుట్టుపక్కల రైతులు మొత్తం ఎక్కడ కానీ మన వేబ్రిడ్జి కాంటా ఎక్కడ ఉంటే అక్కడ మనం ఆ వేబ్రిడ్జి పెట్టి ఆ కాంటలు అక్కడ దాన్ని మనం ఆడేసి వేసుకుంటే వాళ్ళ బండి వచ్చి తీసుకెళ్తుంది. మనకు ఆ మార్కెటింగ్కి ఎట్లా అమ్ముకోవాలి అది దానికి కూడా ఇబ్బంది కూడా లేదు దీనికి. మనకు ఆ రోజు ఆ డేట్ నాడు ఏ రేటు ఉంటే ఆ రేట్ వేస్తారు మనకు. మనకు మామూలుగా మనకి మార్కెటింగ్ ఇబ్బంది ఉండదు, కట్ చేసి దేనికి ఇబ్బంది లేదు. అసలు మనం ఆ పంట పండిస్తే చాలు అంతే.
కటింగ్ వాళ్ళది కట్ చేస్తారు.
ఆ కటింగ్ మనం చేసుకోపోవాలి. మనం చేసుకుపోయి మనకు ఎక్కడైతే దానికి వేబిడిచి ఉంటే అక్కడ మనకు అందుబాటులో. అదే మా క్రషర్ మిల్ దగ్గర లేకపోతే మేము నల్గొండ పోవచ్చు. మాకు ఇక్కడ ఉంది కాబట్టి మాకు ఇబ్బంది లేదు. ఇక్కడే మాకు ఈ పక్క పక్క ఈ విలేజ్ మొత్తం కూడా ఇక్కడికి వస్తాయి అందరూ. టైం బట్టి వస్తుంది. ప్రతి నెల 3 సార్లు వస్తుంది బండి, ప్రతి నెల. ఇక మనకు ఇక్కడ మనకు సూపర్వైజర్ ఉంటాడు ఇక్కడ, అది అతనికి మనం కాల్ చేయాలి, ఇవాళ కట్ చేస్తున్నాం అని ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తారు అనమాట. అయితే దాన్ని బట్టి వాళ్ళు పెద్ద బండి పెట్టుకోవాలన్నా చిన్న బండి పెట్టుకోవాలన్నా ఇది చేస్తుంటాడు.